ఓకే.
అన్నలకు తమ్ముళ్ళందరికీ ఆ అల్లా పూర్తి ఆశీర్వాదం మీ మీద ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం తరపున నా తరపున ఈరోజు దావతే ఇఫ్తార్ ఇచ్చే ఆహ్వానం పలికితే ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్ పంపిస్తే మీరు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలా ప్రభుత్వం వచ్చి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. గతంలో ఎన్నికలు వస్తేనే ఇఫ్తార్ దావతే ఇఫ్తార్ కార్యక్రమం ఉండేది. ఎన్నికలు లేకపోతే మాకు మైనార్టీ ముస్లిం ఓట్లు కావాలి, కానీ వాళ్ళ కష్టాలు అవసరం లేదు, మాకు ఓట్లు మాత్రమే కావాలి. ఓట్లు వేయించుకున్న తర్వాత వాళ్ళెవరో మాకు తెలియదు, మాకెవరో వాళ్ళు తెలియదు అనే ఉద్దేశంతో గతంలో కొనసాగింది. ఇలా ఈ మైనార్టీ వర్గంలో ఒక పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళు అట్టడుగు స్థాయిలో విద్యకు అట్టడుగు స్థాయిలో ఉండి అక్షరాభ్యాసకు దూరంగా ఉండి, ఇలా ముస్లిం యువకుడు అంటే ఒక ఛాయ్ హోటల్ సప్లైర్గా పనిచేయాలి, ఒక ఇరానీ హోటల్ నడపాలి, ఒక బిర్యానీ వండాలి, ఒక చికెన్ షాప్ నడపాలి, ఒక మెకానిక్ షాప్ నడపాలి అనే ధోరణిలో గత ప్రభుత్వాలు పనిచేసినాయి. కానీ ముస్లిం యువకులకు ఒక వాళ్ళు మనుషులే, వాళ్ళు మనలాగా దేవుడిచ్చినటువంటి ఆ బుద్ధిని వాడితే వాళ్ళు అద్భుతంగా మనలాగా రాణిస్తారని చెప్పి ప్రభుత్వాలు ఎక్కడ ఆశించలేదు. కానీ ఎంతసేపటికి మనం పాకిస్తాన్ భారతదేశాన్ని బాగా భావోద్వేగంతో కొట్లాడి ఆ ఎన్నికలు వస్తే ఇవాళ పాకిస్తాన్, ఇండియా, ముస్లిం, హిందూ అనే ధోరణి తీసుకొచ్చి మతాన్ని రెచ్చగొట్టి కులాన్ని రెచ్చగొట్టి ఓట్లు వేయించుకున్నారు తప్ప ఆ ఏ వర్గంలో ఇక్కడ వాళ్ళు స్థిరపడినటువంటి భారతదేశం పుట్టినటువంటి వీళ్ళు భారతీయులే కదా, మరి వీళ్ళకి సమాన హక్కు కలపాలి, దారిద్రానికి కింద ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏం చేస్తే వీళ్ళకి ఏం చేస్తే మనకు మేలు జరుగుతుందని ఆలోచన చేయలే. కానీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇవాళ విద్యకు దూరం ఉన్నటువంటి ఈ మైనార్టీ వర్గాల్లో ఫస్ట్ వీళ్ళకి చేయాల్సింది విద్య ఇవ్వాలనే ఉద్దేశంతో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇటు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టి ఇలా అద్భుతమైనటువంటి ఇంగ్లీష్ మీడియాన్ని అందించడానికి ప్రయత్నం చేసింది దేశంలో ఒక తెలంగాణ రాష్ట్రం మాత్రమే. చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ ఇలా భారతదేశంలో మొత్తం రాష్ట్రాల్లో ఎంత బడ్జెట్ ఖర్చు పెడుతున్న మైనార్టీ సంక్షేమానికి అంతకన్నా ఎక్కువ ఇలా తెలంగాణ రాష్ట్రమే ఖర్చు పెట్టి చిన్న రాష్ట్రం, పది జిల్లాలో ఉన్నటువంటి చిన్న రాష్ట్రం, జనాభాలో చిన్న రాష్ట్రం అయినా యూపీలో ఉన్నటువంటి ఆ రాష్ట్రానికన్నా, మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆ రాష్ట్రానికన్నా, కర్ణాటకలో ఉన్నటువంటి ఆ రాష్ట్రానికన్నా అత్యధికంగా డబ్బులు పెడుతున్న రాష్ట్రం ఏదయ్యా మైనార్టీ సంక్షేమానికంటే అది ఒక తెలంగాణ మాత్రమే.
ఇవాళ దావతే ఇఫ్తారే కాదు, మైనార్టీ వర్గాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కొద్ది డబ్బున్న వాళ్ళు ఆ రంజాన్ పండుగను అద్భుతంగా చేసుకుంటే ఆ ఇంటి ముందు ఉన్న వాళ్ళు బట్టలు కుట్టించుకోలేక ఇబ్బంది పడి ఆ అల్లాను తిట్టుకున్న రోజులు మనం మర్చిపోలే. తెలుగులో ఒకటి ఉంది, పేద ఏది పురిటి నొప్పుల బాధ తల్లికి ఎట్లా తెలుస్తుందో పేదరికం బాధ అనుభవించిన వాడికే తెలుస్తుంది. ఆ పేదరికంలో ఉన్నప్పుడు ఆ ఎదుటి వ్యక్తి వారి బట్టలు కుట్టించుకొని మన పిల్లలకు పేదవాళ్ళకు బట్టలు కుట్టించుకున్నప్పుడు ఆ మనం ఎంతమంది బాగా మనోవేదన పెట్ట తెలుసు, కానీ వాళ్ళను గుర్తించలే. ఇలా ఏ పేదవాడున్న నియోజకవర్గానికి వెయ్యి రెండు వేల మందికి ఇలా ప్రభుత్వం తరఫున బట్టలు పంపించి, ఇగో ప్రభుత్వం మీకుంది, మీరు ముప్పై రోజులకు దీక్ష చేశారు, అల్లాను ఒలిసిండ్రు, అల్లా మీకు ప్రత్యక్షమైంది, అల్లా మీకు మంచి చూడాలి, మీ కుటుంబాన్ని మంచి చూడాలి, రాష్ట్రాన్ని మంచి చూడాలి, అన్ని వర్గాల ప్రజలకు మంచి చూడాలనే ఉద్దేశంతో ఇలా ముఖ్యమంత్రి గారు దావతే ఇఫ్తారే కావచ్చు, ఇలా రంజాన్ తోఫా కావచ్చు, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు. ఇలా మన పిల్లలు మీరు చాలా ఐడియా ఉంది, ఒకసారి ఆలోచన చేయాలి. ఏ ఆఫీసర్ దగ్గర పోయినా ఎక్కడ ఎక్కడ పోయినా ఐఏఎస్ ఆఫీసర్ మనోడు ఉండడు, ఐపీఎస్ లో మనోడు ఉండడు, ఏది ఒక సిఐ మనోడు ఉండడు, ఒక డిఎస్పీ మనోడు ఉండడు, ఒక డిఎస్పీ ఎవరు ఉండడు. కానీ అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళే ఉంటారు. కానీ ఎందుకు మనకు రిజర్వేషన్ లేకపోవడం వల్ల, వెనుకబడడం వల్ల, మనం చదువుకోలేకపోవడం వల్ల ఉద్యోగాలకు దూరమైన, ఇంకా మంచి బిజినెస్ చేసుకుందామన్నా మన ఆర్థిక స్తోమత మన లేకపోవడం వల్ల మామూలు బిజినెస్ టైర్ పంక్చర్ దగ్గర మనమే ఉంటాం, అదే లారీ డ్రైవర్ మన దగ్గర మనమే ఉంటాం, లారీ క్లీనర్ దగ్గర మనం ఉంటాం, లారీ ఓనర్లు మాత్రం మనం కాము. అంటే ఇక మైనార్టీ సంక్షేమంలో వెనుకబడ ప్రభుత్వాలు వేసినాయి కాబట్టి ఇలా kcr గారు ఏదేమైనా సరే గంగా జమున తాయిపది అనే కార్యక్రమంలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి మైనార్టీ ముస్లిమ్స్ అయినా, మైనార్టీ క్రిస్టియన్స్ అయినా, హిందువులమ్మ సమానం, వాళ్ళకి అన్ని రకాలుగా పేదవాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఇలా మన ఆడబిడ్డ పెళ్లి చేస్తే ఎంత ఇబ్బంది వాళ్ళో మీకు తెలుసు. గతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మన ఆడబిడ్డ పెళ్లి చేస్తే పిలిచినాం, మా నాయకుడు అనుకొని పార్టీ అనుకూలంగా ఏ పార్టీ సానుభూతి వారు పిలుచుకున్నాం, కానీ వాళ్ళకి భోజనాలు పెట్టినాం, ఇట్లాగే పెట్టి భోజనాలు పెట్టినాం, చికెన్ బిర్యానీ పెట్టినాం, మటన్ బిర్యానీ పెట్టినాం. కానీ మన ఆడబిడ్డ పెళ్లికి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలే. ఇలా మీరు ఓటేసినా ఓటేయకున్నా ఆడబిడ్డ పెళ్లి చేసి కళ్యాణ లక్ష్మి ఒక సంతకం ఎమ్మెల్యే సంతకం పెడితే లక్ష నూట పదహారు రూపాయలు ఇమీడియట్ గా రెండు మూడు నెలల్లో ఇలా మైనార్టీలకు ఇస్తున్నారు. కానీ గతంలో ఓట్లు పడ్డాయి, మైనార్టీలకు మనం ఓట్లు వేసినాం, మన కంట్లకెళ్ళి నీళ్ళు వచ్చినాయి, మన ఇంటికి మాత్రం సంక్షేమ పథకాలు రాలే, మన ఇంటికి మాత్రం డెవలప్మెంట్ రాలే. ఇలా kcr గారు వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాలు చేసి ముందుకెళ్తున్న తరుణంలో ఇలా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావాలని ఇలా అనేక పార్టీలను కొత్త పార్టీలను పుట్టించుకొచ్చినాయి. ఇవాళ ఎక్కడెక్కడ ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ సంబంధం లేని తీసుకొచ్చి పార్టీలు పెట్టించి ఇలా kcr ఇలా మోడీని ఒక్కడే వ్యతిరేకిస్తున్నారు. అందరికీ టైం అయింది రోజు ఇస్తారు కాబట్టి మీ అందరికీ అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం మీకు అన్ని మంచి జరగాలి, అల్లా మనకంత మంచి సమకూర్చాలని నేను కోరుకుంటూ ఇలా మనకు kcr గారు నాగర్ కర్నూల్ జిల్లా ఏర్పాటు చేసిన ఈ ప్రాంతానికి మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజ్ రావడం వల్ల రేపు రాబోయే రోజుల్లో క్యాన్సర్ వచ్చినా, గుండె జబ్బు వచ్చినా, యాక్సిడెంట్ అయినా ఇలా హైదరాబాద్లో అపోలో ఎట్లనో, హైదరాబాద్లో యశోద ఎట్లనో, హైదరాబాద్లో నిమ్స్ ఎట్లనో ఆ మూడు కలిపితే ఎట్లయితుందో ఇలా నాగర్ కర్నూలు ముప్పై ఎకరాల మెడికల్ కాలేజీని రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన నెలలో దాన్ని ప్రారంభించబోతున్నాం. ఆ రోజు వచ్చింది గతంలో ఇక్కడ ముగ్గురు నలుగురు డాక్టర్ల కన్నా ఎక్కువ ఉండే వాళ్ళు కాదు. చిన్న యాక్సిడెంట్ అయినా చిన్న పాయిజన్ అయినా మాకు నాలుగు రాస్తుంది. కానీ ఇలా నూరు నూట యాభై వెయ్యి మందితోటి డాక్టర్లతోటి అద్భుతంగా ఆ ఆసుపత్రి తయారైపోతుంది. పేదలకు ఉచితంగా ఒక్క రూపాయి ఖర్చు లేక గుండె ఆపరేషన్ చేసే కార్యక్రమానికి వచ్చింది. మన కలలు అనుకోలే, నాగర్ కర్నూల్ జిల్లా అవుతుంది అనుకోలే, నాగర్ కర్నూలు మెడికల్ కాలేజ్ వస్తుంది అనుకోలే, నాగర్ కర్నూలు ఒక బుద్ధ విగ్రహాన్ని పెట్టి ఒక ట్యాంక్ బండ్ అవుతుంది అనుకోలే, నాగర్ కర్నూలు ఒక ఎస్పీ ఆఫీస్ అవుతుంది అనుకోలేదు, నాగర్ కర్నూలుకి నీళ్లు వస్తాం అనుకోలేదు. అనుకోనివన్నీ జరిగినవంటే అది kcr గారు తెలంగాణ ఉన్నటువంటి అభిమానంతో చేశారు. కాబట్టి మీరందరూ అప్రమత్తంగా ఉండి రేపు జరగబోయే దాంట్లో మీరు ఒకసారి kcr గారికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి మద్దతుగా ఉండి కేంద్రంలో ఏం జరుగుతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. మా మతమోడు చెప్పిండనో మా కులమోడు చెప్పిండనో మనం చేస్తే అసలుకే మనం మోక్షం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీరందరూ గమనించి ఒక అడుగు వేయాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా రంజాన్ శుభాకాంక్షలు, అడ్వాన్స్ శుభాకాంక్షలు సెలవు తీసుకుంటున్నా. Thank you.